హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఈరోజే దిగామండి ఊరు నుంచి, అందుకనే వ్లాగ్ అనేది లేట్గా పెట్టాను. అంటే ఇంట్లో క్లీనింగ్ అన్నీ చేసుకుని వంట చేసుకుని అప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాం అనమాట. టైం వచ్చేసి 8:45 అవుతుంది. చల్లపల్లి దగ్గర దిగి క్యాబ్ కట్టించుకుని ఇప్పుడే వచ్చాము. వచ్చి రాగానే టైం చూశాను, తర్వాత చేపలు చూశాను, ఏమైనా చనిపోయా లేవా అని. ఏమీ చనిపోలేదు, అంత యాక్టివ్గానే ఉన్నాయి అన్ని చేపలు కూడా. 4 ఉన్నాయన్నమాట, 4 యాక్టివ్గా ఉన్నాయి. వాటర్ కొంచెం తగ్గింది. ఇంకా రాగానే బ్రష్ చేసేసుకుని కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఏమేమి తీసుకొచ్చినా అవన్నీ కూడా మీతో కొంచెం సేపు చెప్పేస్తాను. ఇవన్నీ కూడా మనం కప్పుకుంటానికి బెడ్షీట్స్, టవల్స్ అనమాట. అవన్నీ బట్టలన్నీ ఉతకాల్సిందే అన్నీ కూడా. చాలా బట్టలు ఉన్నాయి ఉతకాల్సిన బట్టలు. ఇవి వచ్చేసి మా ఆయన మేనత్త గారు ఇచ్చారండి పిల్లలకి స్నాక్స్, అంటే చెక్కవడలు ఇంకా పాప్కార్న్లు ఇచ్చారనమాట. మా ఫాదర్ ఏమో ఇవి తీసుకురమ్మన్నారు, ఆర్సిన చేపలు అంటారు కదా అవి. మేము కూడా తెచ్చుకున్నాము. ఈరోజే వండేసుకోవాలి, ఎందుకంటే మేము మండే నైట్ కొన్నాం అనుకుంటా, ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇంకా తర్వాత వచ్చేసి థ్రెడ్ పైపింగ్స్ తెచ్చుకున్నాం. అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఫుల్ టైర్డ్ అయిపోయాను. అందుకని ఇంకా కెమెరా పెట్టాలి, స్టాండ్ పెట్టాలి, అవి ఏం చేయలేదన్నమాట. ఫుల్ రెస్ట్ తీసుకున్నా. ఇంకా పిల్లలు వచ్చేసి అవి కార్స్ తీసుకెళ్లారండి, మళ్ళీ తీసుకొచ్చేసాము. కారపొడి ఇచ్చారండి, ఎర్రకారము. ఇంకా వచ్చేసి కూర ఇడ్లీలో వేస్తా అని చెప్తా ఉంటాం కదా చికెన్ పులుసు అని, అందులోకి కారం అన్నమాట అది కూడా. ఇంకా బట్టలన్నీ సదిరేసుకుని ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి ఊరుకున్నాను అనమాట. ఇవన్నీ పచ్చళ్ళు, ఒకటి రొయ్యల పచ్చడి. రొయ్యల పచ్చడి ఇక్కడ పెడితేనే బెస్ట్ అనిపించింది నాకైతే. అక్కడి నుంచి చాలా జాగ్రత్తగా తీసుకురావాల్సి వచ్చింది. కారపొడి ఇచ్చారండి. ఇంకోటి వచ్చేసి టమాటా పచ్చడి ఇచ్చారు. సరిగ్గా పెట్టలేదు, మొత్తం కూడా ఆయిల్ అంటేసింది అనమాట సరిగ్గా పెట్టకపోవటం వల్ల. ఇవి పచ్చళ్ళు అయితే టమాటా పచ్చడి ఒకటి, రొయ్యల పచ్చడి నేను చేసుకున్నాను కదా. నాకు జర్నీ చేసేటప్పుడు అనిపించింది అక్కడి నుంచి మోసుకొచ్చే కన్నా ఇక్కడ దొరుకుతాయి కదా, అదే కాస్ట్. మళ్ళీ సున్నుండల పొడి మళ్ళీ ఇచ్చారనమాట, నెయ్యి వేసుకుని కలుపుకుంటే అయిపోతుంది. ఇంకా మా ఆడబొచ్చేమో పచ్చి జీడిపప్పు ఇచ్చారనమాట, అంటే గింజలతో ఉంటుంది కదా, అంటే కాయలతోటి అది. సో అది ఎలా చేయాలి ఏంటనేది నేను వండేటప్పుడు చేస్తాను. అంటే కట్ చేసి తీయటమేనండి. కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదంటే చెయ్యి అంతా పొక్కుపోతుంది. అంటే కవర్ పెట్టుకుని కట్ చేసుకోవాలంట. తర్వాత వచ్చేసి కొబ్బరికాయలండి. ఇవి మోసుకొచ్చేసరికి సరిపోయిందండి, నిజంగా చేతులు పడిపోయినాయి. 5 కొబ్బరికాయలు ఇచ్చారనమాట. ఇంకా తీసుకెళ్ళమన్నారు, ఇంకా మోసే ఓపిక కూడా లేదు, ఇంకా మాకు మోయలేమని చెప్పేసి కొబ్బరి నూనె. ఇంక ఇది వచ్చేసి కారం తీసుకొచ్చాను, చాలా పెద్ద ప్యాకెటే తెచ్చాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొంచెం కలర్ అనేది షేడ్ అవ్వకుండా ఉంటుంది కదా. కొబ్బరికాయలు అయితే చాలా బరువు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒకటి 25 రూపాయలండి. 25 రూపాయలు అంటే ఎక్కువే కదా అని చెప్పేసి నేను మామూలుగా చట్నీ కోసం ఎక్కువ కొబ్బరికాయ చట్నీ కోసమే చేస్తానన్నమాట. అందుకోసం 5 తెచ్చాను.
ఇంకా వాళ్ళ మేనత్త అయితే ఇంకా ఇస్తుంది కొబ్బరికాయలు. వాళ్ళకి తోట ఉందన్నమాట. ఒక తోట అంటే పెద్ద తోట ఏం కాదు, ఒక 4 చెట్లు ఉన్నట్టున్నాయి, చాలా ఉన్నాయి. తీసుకెళ్ళమంటే ఇంకా మాకు ఓపిక లేదని తీసుకురాలేదు. చక్కగా కారు ఉందనుకోండి ఎన్నైనా మోసుకొచ్చేయచ్చు, ఇంకా మనమే మోసుకెళ్ళాలి. ఇంకా పనసకాయ కూడా తెచ్చుకుందాం అనుకున్నామండి, అస్సలు కుదరలేదు. అయితే అక్కడ మా ఆడపడుచు ఇంకా మా అత్తయ్య గారు కూడా అన్నారు, నా ఫేస్ అనేది కొంచెం బాగుందంట, లాస్ట్ జనవరికి వెళ్ళినప్పుడు కానీ ఇప్పుడు బాగుంది, మంచిగా నీట్గా కొంచెం బాగా కనిపిస్తుంది, అప్పుడు మరీ అది బాగా పీక్కుపోయినట్టు అలా ఉంది అని చెప్పారనమాట. ఎందుకో నాకు కూడా తెలియదండి, నేను ఏం క్రీములు ఏం వాడట్లేదు. మా వాడు చూడండి అడ్డంగా నిలబడ్డాడు, కెమెరా ఉందని తెలియక పాపం. తర్వాత జరగంటే జరుగుతున్నాడు అనమాట. ఈ స్టాండ్ మోసుకెళ్ళాను కదా, దీనికి బరువు అయింది. ఈ స్టాండ్ చెప్పాను కదా మంచి క్వాలిటీ ఉన్నది, మంచి బరువు ఉన్నది కదా, దీనివల్ల బాగా వెయిట్ వచ్చేసింది అనమాట. మేము ఎక్కువ తీసుకెళ్ళలేదు, బట్టలు అనేవి నాలుగే నాలుగు జతలు ఒక్కొక్కరికి, 4 రోజులు ఉంటాం కదా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత హీట్ ఎక్కువ ఉంది కాబట్టి రోజుకి 2 సార్లు స్నానాలు చేయాల్సి వచ్చింది. బట్టలు కూడా ఆరినవి లేండి, కానీ ఎక్కువ తీసుకెళ్ళలేదు. సో ఇవన్నీ ఎక్కడికక్కడ సదిరేసుకుని ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి. మన బస్ ఎక్కేటప్పుడు, భీమవరం బస్ ఎక్కేటప్పుడు ఒక సబ్స్క్రైబర్స్ నన్ను చూసారంట. వెంటనే నాకు కామెంట్ చేశారనమాట. నేను అప్పుడు చూసుకోలేదు, అంటే పిల్లలతో ఉన్నప్పుడు ఫోన్ ఎక్కువ చూడను కదా. దిగిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూశాను, మీ పక్కనే కూర్చున్నాను సిస్టర్, మీరు భీమవరం బస్సులో అని. సో నిజంగా నాకు చూడలేదండి, చూసి మాట్లాడినా నేను మాట్లాడేదాన్ని. ఇంకా వేపాకు ఇది వచ్చేసి ఉగాది రోజు ముందు రోజు అండి. నేను మీతో షేర్ చేయడం మర్చిపోయానని చెప్పేసి ఇప్పుడు షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మన హైదరాబాద్లో ప్రతిదీ కొనుక్కోవాల్సింది, ఇక్కడ కొనుక్కోవాల్సిన అవసరమే లేదు, అన్నీ కూడా ఫ్రీగానే ఉంటాయి. వేపాకు ఇప్పుడు అప్పటికప్పుడు కోసుకుని తీసుకొస్తున్నారనమాట ముందు రోజు, ఉగాది ముందు రోజు. మామిడాకులు ఫ్రీయే, ఎక్కడంటే అక్కడ మనం కోసుకుని ఎవరు అడిగినా ఇస్తారంట. పూత ఉంటేనే కొంచెం ఇబ్బంది పడాలి కానీ చిన్న చిన్న ఆకులు కట్ చేసుకోమంటారు కానీ ఎవ్వరూ కాదనరు. ఇంకా మామిడికాయ కూడా ఫ్రీయేనండి, మామిడికాయ ఫ్రీ. అరటిపళ్ళు ఒకటే కొన్నాం, అరటిపళ్ళు కూడా ప్రతి ఇంట్లో ఉంటాయి కానీ మాకు దొరకలేదు. సో ప్రతిదీ ఫ్రీగానే దొరుకుతుందండి, ఎవరొకరు ఇస్తూనే ఉంటారు ఎవరిని అడిగినా కూడా. కానీ మన ఊర్లో హైదరాబాద్లో మాత్రం ప్రతిదీ కొనుక్కోవాల్సిందే. ఇప్పుడు వేపాకు కోసం వెళ్తున్నాం అనమాట. మా చిన్న బాబు అయితే ఒకటే ఏడుపండి రానని ఊరు నుంచి, ఎందుకంటే ప్రతిసారి 4-5 రోజులు ఉండేవాళ్ళం కదా సంక్రాంతికి వెళ్ళి. కానీ ఈసారి ఏం చేసామంటే శనివారం దిగాము, శనివారం ఉన్నాం, ఆదివారం ఉన్నాం, అంతే 2 రోజులు ఉన్నాం. మళ్ళీ సోమవారం మార్నింగ్ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం కదా. ఇంకా మా వాడు ఒకటే ఏడుపు అనమాట, తొత్తరముడికి వెళ్దాం, తొత్తరముడికి వెళ్దాము, అక్కడే ఉందాము, 2 రోజులు ఉందాము, ఇంకా ఉందాము, ఇంకా ఉందామని. నాకే పాపం అనిపించింది, కానీ ఎండలకి ఉండలేకపోయానండి, చాలా హీట్ ఉంది, కుదరలేదనమాట. ఇంకా సంక్రాంతికి బెస్ట్ అనిపిస్తుంది. నేను అప్పుడు ఏమనుకున్నానంటే ఉగాదికి బెస్ట్ ఏమో అనుకున్నాను, కానీ సంక్రాంతికే బెస్ట్ అనిపించింది. చల్లగా ఉంటుంది, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు హాయిగా.
ఇంకోండి ఇలాగా కట్ చేయొచ్చు అన్నమాట ఎక్కడెక్కడ. ఇదంతా కూడా యాక్చువల్గా కింద బట్ట వేసి దులుపుదాం అనుకున్నాము, కానీ ఆ గుడి దగ్గర అంతా కడిగారనమాట. రేపు పండగ కదా అని చెప్పేసి అంతా కడిగేసరికి ఇంకా రొబ్బలే కట్ చేయాల్సి వస్తుంది. పూత ఇలాగా అంటే రాలిపోతుందండి మొత్తం కూడా. చేతికి వచ్చేసరికి కొమ్మకి ఏం పువ్వులు ఉండట్లేదు అనమాట. ఇంకా అలాగే కట్ చేశారు కానీ వచ్చిందిలేండి, ఒక 5-6 కొమ్మలు కట్ చేస్తే ఆ పువ్వులు అయితే వచ్చినాయి. ఇంటి పక్కనే ఇంకోండి పువ్వు ఎలా రాలిపోతుంది చూసారా. కొడుతున్నారన్నమాట ఆయన, కొట్టి కట్ చేద్దామని, కొట్టకండి కింద రాలిపోతుంది అనవసరంగా అని చెప్పేసి. ఇది కూడా అమ్ముతారండి మన దగ్గర, మీకు అందరికీ తెలిసింది కదా హైదరాబాద్ ఉన్న వాళ్ళకి. తీరా చూస్తే 20 రూపాయలు అలా చెప్తారు, కానీ కనీసం ఒక 2 టేబుల్ స్పూన్ కూడా రాదనమాట వేప పువ్వు అనేది ఎంత కట్ చేసినా కూడా. ఇదంతా పువ్వేనండి, చూసారా ఎంత పువ్వు రాలిపోయిందో. ఇంకా ఇక్కడైతే కుదరట్లేదని చెప్పేసి పక్కన ఆంటీ చెప్పింది, అక్కడ ఇంకా పెద్దగా ఉన్నాయి రొబ్బలు, అక్కడ బాగున్నాయి, పూత కూడా ఎక్కువ ఉంది అని చెప్తే ఇంకా ఆ ఆంటీ చెప్పింది అనమాట. వైట్ కలర్ శారీ వేసుకున్నారు కదా ఆ ఆంటీ. సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ కూడా ట్రై చేస్తున్నాము. యాక్చువల్గా మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎండలో వచ్చేసరికి 11:30 అలా అయిపోయింది వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి. చాలా టైట్ అయిపోయింది, ఇంకా అక్కడ ఏం వీడియో షూట్ చేయలేదు. అక్కడే వాళ్ళ అది మా హస్బెండ్ వాళ్ళ మేనత్త కూడా అక్కడే ఉంటారనమాట. అన్ని పిండి వంటలు అక్కడే వండారు. అది కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఓపిక చేసుకుని షూట్ చేస్తే బాగుండేది, మీరు కూడా చూసింది కదా అనిపించింది. పోకుండలు అంటే కొబ్బరి ఉండలు అంటారు కదా, అది చక్కవడలు, ఆ రెండు వండారనమాట పైన, బాగా పైన. ఇంకా పిల్లలు కింద ఆడుకుంటున్నారు. ఇదిగోండి ఇది పెద్ద కొమ్మ అనమాట, దీనికి పూత బాగా ఉంది. ట్రై చేస్తున్నారు. ట్రై చేసేసరికి అక్కడ పైన ఇరుక్కుపోయింది ఆ గొన్నెం అనేది. ఇదిగోండి అక్కడ ఇరుక్కుపోయింది గొన్నెం, అంత వీక్గా కట్టారనమాట. ఇంకా మొత్తం మీద అయితే వచ్చేసిందిలేండి ఒక 2-3 కొమ్మలు. ఇంకొక ఆంటీ అడిగారు నాకు 2-3 కొమ్మలు కొయ్యండి అని, కోసిచ్చాము. ఇంకా అవన్నీ మంచి నీట్గా కట్ చేసేసి, ముందు రోజు ఇది ఉగాది ముందు రోజు అనమాట. అక్కడికి వెళ్తే ఇంకా కొంచెం రిలీఫ్గా అనిపిస్తుందండి. ఎందుకంటే కొంచెము చుట్టుపక్కల వాళ్ళతో అందరితో మాట్లాడుతూ ఉంటారు కదా అందరూ, అసలు దేని మీద కాన్సన్ట్రేషన్ వెళ్ళకుండా హాయిగా బ్రెయిన్ అనేది చాలా కూల్గా ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చాననుకోండి వీడియోస్ అని ఇవని, ఇది అల్లు పట్టడం అంటారండి. ఇది వచ్చేసి మనకి చీరలు నేస్తాం కదా మేము, ముందు ఇలా పడతారంట, అల్లు పట్టడం అంటారంట దీన్ని. పొడుగ్గా ఇదంతా చుట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ నేతకు పెట్టి అక్కడ నేత నేస్తారంట. మీరు చూస్తారని చెప్పేసి పైకి వెళ్ళి వీడియో షూట్ చేస్తున్నాను. ఇంత పొడుగ్గా ఉంటుంది చీరే, 3 చీరలు 4 చీరలు అవుతాయండి ఒకదానికి. నేను పైకి వెళ్ళి చూపిస్తాను. ఇంకా మా వాళ్ళైతే నా వెనకాలే ఉంటారు తెలుసా, నేను ఏం చేస్తున్నాను ఏం చేస్తున్నాను. ఇవన్నీ నీట్గా తుడాలండి, పండగ కదా, అన్నీ నీట్గా తుడిచేస్తే పని అయిపోతుంది. కానీ హీట్ ఎక్కువ ఉంది, బాగా చెమటలు కారిపోతున్నాయి. ఇక్కడ అంత లేదు కానీ ఇదిగోండి ఇక్కడి నుంచి అంతవరకు ఉంది చూసారా పొడుగ్గా.
మొత్తం ఇదంతా 3 చీరలు నేస్తారేమో మరి. తర్వాత ఐస్ క్రీమ్ బండి అయితే వచ్చింది. ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాం కానీ అంతే కాస్ట్, మన హైదరాబాద్లో ఎంత ఉందో అంతే కాస్ట్, కానీ క్వాలిటీ లేదు. నార్మల్ తింటే తెలిసిపోతుంది. అన్నీ కూడా బాగానే పేర్లు అయితే బాగా బ్రాండెడ్ పేర్లే ఉన్నాయి కానీ తింటే క్వాలిటీ లేదనమాట. ఈ అబ్బాయి తెలుగు అబ్బాయి కూడా కాదు, ఎక్కడో ఒడిశా నుంచి వచ్చాడంట. తెలుగు రాదు, హిందీలోనే మాట్లాడుతున్నాడు. తెలుగు ఏదో 4 ముక్కలు నేర్చుకున్నాడంట పేర్లు చెప్పడానికి, 60 రూపాయలు 30 రూపాయలు అని, ఇంకా అంతకు మించి రాదు. ఇది చూసారా, ఇది బ్రాండెడే కానీ లోపల టేస్ట్ మాత్రం బ్రాండెడ్ లేదనమాట. మేము ఇక్కడ తింటా ఉంటాం కదా, తెలిసిపోయింది మాకు, అనవసరంగా కొన్నాం. అదే కాస్ట్ మాత్రం సేమ్ కాస్టే. ఇది కొంచెం పర్లేదు అనిపించింది, అంటే కలర్ఫుల్గా ఉంది, కానీ తింటే మాత్రం నార్మల్ ఐస్ క్రీమ్ లాగే ఉందండి. బండి మీద ఐస్ క్రీమ్లు ఉంటాయి కదా అలాగే ఉంది, అంత టేస్టీగా ఏం లేదు. నేను మా వారు మా పెద్దోడు ఇవి తీసుకున్నాము. చిన్న బాబు అయితే మాత్రం చాక్లెట్ ఐస్ క్రీమ్ తీసుకున్నాడు, కోన్ ఐస్ క్రీమ్. మా అత్తయ్య గారికి ఏమో పుల్లటి ఐస్ క్రీమ్ అంట. ఇది మ్యాంగో ఐస్ క్రీము మా మావయ్య గారికి, మ్యాంగో కాదు గ్రేప్స్ ఇది. మ్యాంగో ఐస్ క్రీమ్ మా అత్తయ్య గారికి. వీళ్ళు ఇవే ఇష్టపడతారనమాట, పుల్ల పుల్లగా బాగుంటాయని. మేమైతే ఇవి తీసుకున్నాం కానీ మళ్ళీ వచ్చినాయి ఒక 2 రోజుల తర్వాత వెళ్ళే టైంలో, అప్పుడు ఇంకా తీసుకోలేదు. కావాలని అడిగాడు ఈ అన్న, మాకు వద్దని చెప్పా, ఎందుకంటే టేస్ట్ బాగాలేదు కదా. ఇంక ఇవన్నీ కూడా దేని దానికి సపరేట్ చేసేస్తామన్నమాట. ఇలాగా చెరిగితే వచ్చేస్తాయంటండి. ఇవి ఇలా లాగేసి తర్వాత మనకి ఏదైనా ప్లేట్లో వేసి చెరిగితే దేని దానికి సపరేట్ అయిపోతాయంట. పువ్వులు కట్ చేయాల్సిన పని లేదు అంటుందన్నమాట మా అత్తయ్య అయితే. ఇంక ఇవన్నీ తీసేసాము. ఇదంతా కూడా పండగ ముందు రోజు. మీకు ఈ వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, అందుకనే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. కొంచెం వీడియో ఫాస్ట్గా పెట్టేసానులేండి. సో అయిపోయిందండి ఇక్కడ కూడా పని. ఇంకా ఐస్ క్రీమ్ చూపిస్తాను. చూడడానికి మాత్రం ఫుల్ కలర్ఫుల్గా ఉంది ఇలా మంచిగా, కానీ టేస్ట్ మాత్రం లోకల్ టేస్ట్ అనమాట. అసలు మనకి అమూల్ ఐస్ క్రీమ్ ఎంత బాగుంటుందంటే నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది, అలా లేదు. ఇంకా సరదాగా బయటకైతే వెళ్తున్నాము. అయితే ఈయన సెంటర్కి తీసుకెళ్తున్నారనమాట, జ్యూసు తాగొద్దాము అని చెప్పేసి. ఇంకా అలాగే మా చుట్టాలింటికి కూడా వెళ్ళాములేండి. మా చిన్నాన్నగారు అమ్మాయి ఇంటికి వెళ్ళాము, మా అక్క ఇంటికి. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా అలాగా కొంచెం ఎలాగో బండి వేరే వాళ్ళ బండి అనమాట, వాళ్ళే ఇచ్చారు. ఇంకెలాగో బండి చేతిలో ఉంది కదా, ఆ సెంటర్కి వెళ్ళి ఏమైనా తాగేసి వద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఈయనకి అన్నీ బాగా తెలుసు, ఇక్కడే పుట్టి పెరిగారు కదా. కాలేజ్ కూడా అమలాపురం కాలేజేనండి, ఏదో పేరు చెప్పారు గుర్తు రావట్లేదు. సో ఇక్కడంతా ఫ్రెండ్స్ తోటి టిఫిన్ తినడాలు, జ్యూసులు తాగడాలు, టేస్ట్లు బాగా తెలుస్తాయి, ఎక్కడ ఏది బాగుంటుందని బాగా తెలుసు అనమాట. ఇంకో ఇక్కడ పూజలు అవుతున్నాయి.
ఇక్కడ జాతర కూడా అవుతుందంటండి. ఇంకో ఇదే షాప్లో అంట. ఇది వచ్చేసి ముత్తేశ్వరం దగ్గర అనుకుంటా, మీకు తెలుసో లేదో, ఐనవిల్లి దగ్గరలో ఇది. ఈసారి ఐనవిల్లి గుడికి వెళ్ళలేదని చాలా బాధ అనిపించింది. వెళ్దాం అనుకున్నాము, కుదరలేదనమాట. శనివారం ఈవినింగ్ అన్న వెళ్ళినా అయితే వెళ్తే భోజనం చేసి వస్తామన్నమాట. అందుకనే టైం కుదరలేదు. ఆదివారం ఏమో నాన్ వెజ్ తింటాం కదా, పైగా పండగ నాన్ వెజ్ తిన్నాం కదా, మేము వెళ్ళామన్నమాట. నాన్ వెజ్ తింటే ఇంకా మండే వచ్చేసి ఇంకా బ్యాక్ టు హోమ్, అందుకని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా మా చిన్నోడికేమో గ్రేప్ జ్యూస్ కావాలంట, పెద్దోడికేమో అది ఆరెంజ్ జ్యూస్ కావాలి. మేమేమో బనానా జ్యూస్ తాగాం. ఏమి ఇక్కడ కాస్ట్ ఏం తక్కువ లేదండి బాబోయ్, మన సిటీలో కన్నా ఎక్కువే ఉంది. క్వాలిటీ మాత్రం ఇక్కడ బాగుంటుంది అనిపించింది నాకైతేనే. క్వాలిటీ విషయంలో ఇక్కడ బాగుంటుంది, కానీ రేట్లు బాగానే ఉన్నాయి, చాలా ఎక్కువే ఉన్నాయి రేట్లు. ఇంకా మా వాడు సగం తాగే వదిలేస్తే నేనే తాగాను. ఇంకా ఫుల్ అయిపోయింది కడుపు అయితేనే. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఏమి సరిగ్గా తినలేదు కూడా అన్నము. ఇది వచ్చేసి బిర్యానీ సెంటర్ అండి. ఇక్కడ చాలా బాగుంటుందంట బిర్యానీ, మా వారు చెప్పారు. అట్లీస్ట్ కొంచెమైనా ఒక 100 రూపీస్ అయినా తీసుకెళ్దాము, టేస్ట్ బాగుంటుందని తీసుకొచ్చి తినేసాం అనమాట. తినేసిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. పోడూరులో ఉంటారు వాళ్ళు. ఈ సైకిల్ మీద తీసుకెళ్తాం. ఎంత బరువు ఉన్నాయంటే బ్యాగులు బాబోయ్, మేమైతే నా వల్ల అయితే మొయ్యలేక అసలు లెగట్లేదండి చెయ్యి కూడాని. అవన్నీ కూడా ఫస్ట్ వచ్చేసి స్టాండు, ఆ తర్వాత కొబ్బరికాయలు, ఈ రెండే చాలా బరువు అనమాట. ఆ బరువు వల్ల ఇంకా బరువు అయిపోయింది. మా మావయ్య గారండి హెల్త్ మొత్తం కూడా సెట్ అయిపోయింది, బాగున్నారు. ఇంక ఇక్కడ గుడికి దగ్గర దండం పెట్టుకుని రా అంటున్నారనమాట. ఇంకా అలా చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాము. అసలు ఆ రోజులే బాగుంటాయండి. పూర్వం రోజుల్లో అయితే ఎంత చక్కగా వెళ్ళేవాళ్ళో సైకిల్ మీద నడుచుకుంటూ హాయిగా. ఇప్పుడు బైకులు వచ్చేసినాయి కదా, కార్లు బైకులు వచ్చేసినాయి. ఎక్కడా కూడా మెల్లగా నడుచుకుంటూ వెళ్తే ఆ ప్రకృతిని ఆహ్వానించినట్టు ఉంటుంది కదా. ఆ బండి మీద కార్ల మీద వెళ్తే ఏముండదు కదా. ఇంకా వెళ్తున్న దారిలో గోదావరి అనమాట. ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ బండిలోనే మన సబ్స్క్రైబర్ ఉన్నారంట. నాకు మెసేజ్ పెట్టారనమాట, అంటే మనకి కామెంట్ చేశారు. నాతో మాట్లాడలేదు, కొంచెం మాట్లాడినా కూడా నేను మాట్లాడేదాన్ని. అయితే మా చిన్నోడిని చూస్తున్నాను నవ్వుతుందంట. అయితే అది చెప్తా ఉన్నాడు, ఆంటీ నన్ను చూసి నవ్వుతుందమ్మా అంటే, సర్లే ఏం కాదులే అన్న. అలాగే నవ్వుతూ ఉంటారన్నమాట అప్పుడప్పుడు ఎవరైనా మా చిన్నోడిని చూస్తే. అయితే ఎక్కువసేపు నవ్వింది కదా ఆ అమ్మాయి ఏమో అనుకున్నాను నేను. ఇంకా చాలా బాగుంది కదండి. ఈసారి అయితే ఎక్కడికి వెళ్ళలేదండి. నేను ముందే డిసైడ్ అయిపోయానండి బాబు, అసలు ఎక్కడికి వెళ్ళకూడదని ఈ ఎండలకి, అందుకని ఎక్కడికి వెళ్ళలేదు. సంక్రాంతికి మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ ఖచ్చితంగా వెళ్తాం, కానీ జర్నీ చూస్తేనే భయం వేసేస్తుంది ఈ సంక్రాంతికి వెళ్ళ. ఇంకోండి ఇది పెద్ద టెంపుల్ అంటండి, ఏదో పేరు చెప్పారండి మా వారు. అసలు నాకు నోరు కూడా తిరగట్లేదు అంత పెద్ద పేరు. చాలా పెద్ద టెంపుల్. విగ్రహము బయట ఎంత ఉందో లోపల కూడా అంతే ఉంటుందంట. నేను చూపిస్తానండి. ఇక్కడ బస్ స్టాప్ ఆగింది. మా వారికి ఇచ్చాను ఫోను, కరెక్ట్గా వీడియో షూట్ చేయమని. నా వైపుకి అద్దం చిన్నగా ఉందన్నమాట, ఇటు ఎక్కువ ఉంది అద్దము. ఇదిగోండి విగ్రహం చూసారా, ఆ విగ్రహం ఎంత ఉందో లోపల టెంపుల్లో కూడా అంతే ఉంటుందంట, బాగుంటుందంట.
ఇంకా ఇక్కడ దిగేసి కవటం అనుకుంటా, కవటం దగ్గర దిగి ఏమోనండి ఏదో పేరు చెప్పారు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ వీడియో ఏం షూట్ చేయలేదండి, చేసుంటే బాగుండేది అనిపించింది. వంటలు అవన్నీ వండారనమాట మాకు ఇవ్వడానికి, పిండి వంటలు. ఇంకా మండే కదా, నాన్ వెజ్ ఏం తినము, జీడిపప్పు కర్రీ చేశారు, ఆలుగడ్డ కర్రీ. ఇంకా ఎక్కేసామండి ట్రైను. ఇంకా మా వాడు మొదలు పెట్టేశాడు ఏడుపు, ఏదో ఒక దానికి ఏడుపే. సో మెల్లగా అయితే ఇంటికి రీచ్ అయిపోయాం. రీచ్ అయిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేశాను. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కర్రీ చేస్తున్నాను. మేము కూడా తెచ్చుకున్నాం చేపలు. సో ఉల్లిపాయ ఫ్రై చేసేసి ఉప్పు కారం వేసి వేసేయడమే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. బట్టలు కూడా ఉతికేసానండి, మోస్ట్లీ అన్ని బట్టలు అయిపోయినాయి, బట్టలన్నీ ఉతికేసాను. ఇంకా కొన్ని మళ్ళీ వేసాను బట్టలు. ఈ బట్టలన్నీ అయిపోయిన తర్వాత కర్రీ కూడా ఉడికిపోయింది. సో ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే లైక్ చేయండి. సో రేపటి నుంచి మన ఇంట్లో వ్లాగ్స్ రెగ్యులర్గానే పెడతాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఇద్దరు ముగ్గురు కనిపించి మాట్లాడారు, ఒకరే మాట్లాడలేదు, ఏమో మరి ఎందుకు మాట్లాడలేదో. సో కర్రీ కూడా రెడీ అయిపోయింది. దీంట్లోకి చారు కూడా రెడీ చేసి పెట్టేశాను అనమాట. కొంచెంసేపు పడుకుని రేపు స్టార్ట్ చేస్తానండి ఇంకా స్టిచ్చింగ్. ఇప్పుడైతే నా వల్ల కాదులే ఇంకా స్టిచ్చింగ్ చేయడం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.